చావు అరవై రకాలుగా ఉంటుందంట. ఎలా ఉన్నా సరే అతని ఆత్మ శాంతించడానికి సో అది ఒక్కసారి తీసుకుంటే మూర్ఛ శాస్త్రం పోద్దని చెప్తున్నాడు. ఇది ఇలా వేయడం వల్ల అది బాడీలోకి వెళ్ళి ఎప్పటికీ ఫిక్స్ అవుదాం. సరే, ఎంత సైంటిఫిక్గా ఆలోచించేవాళ్ళు, అలా సైన్స్ మంద. వైద్యం నేర్చుకోవడం అంటే ఆషామాషి కాదు. ఆన్లైన్ షాప్ క్లాసులు, ఆన్లైన్ వ్యాపారాలు అవుతాయి కానీ సొంత విషయాలు అవమ్మా.
ఆ చెక్క తీసుకువచ్చి ఇది కత్తి ఇనుము మూడు సార్లు అగ్గి మంట అక్కడ కాబట్టి ముక్కు ఇలా మూడు సార్లు మంట కాడ ముంపడం నూనె పోసి మరి ఇంకా గలస్ కాడ నూనె పోసి మరి అలాగా మూడు పూటలు పోతే అలా సత్యవాడికి ఉండదు.
మినిమం
అంత మంచిది ఆ ఇంజిన్ చెట్టు.
ఆహా, ఓకే ఓకే ఓకే.
అందుకే నీకు చూపెడదామా నేను.
మీకు చెప్పింది చెట్టు చూపిస్తారు తర్వాత.
అంత మంచిది
ఇండు చెట్టు మనం చాలా చెప్పుకున్నాం అటు గురించి, షుగర్ కానీ వాటర్ ప్యూరిఫైయర్ అని చాలా చెప్పాము, మళ్ళీ చెప్దామని. ఆ ఎండుపు చెట్టు వీళ్ళు ఏం చేస్తారంటే, అంటే వీళ్ళ పరిజ్ఞానం ప్రకారం వాళ్ళు ఏం చెప్తున్నారు సందేశం, మనిషి అరవై రకాల భంగిమల్లో చనిపోతాడు. మనిషి చావు అరవై రకాలుగా ఉంటుందంట.
చచ్చిపోతాడు అప్పటికప్పుడు.
చచ్చిపోయి పడిపోయి చచ్చిపోయినప్పుడు ఆ కేకేయడం కేకేయడం యూరిన్ మోషన్ చెవి ద్వారా అలా అరవై రకాలుగా మనిషి చావు ఉంటుందంట.
తాళపు చేలు అంటించారు చూడు,
ఎలా ఉన్నా సరే అతని ఆత్మ శాంతించడానికి ఆ ఎండు చెట్టు బెర్ర తెచ్చి రసం తీసి గ్లాసులో పోసి ఈ ఈ కత్తి ఎర్రగా కాల్చి ముక్కు కాల్చి అందులో ముంచుతారన్నమాట.
ఇలా ముక్కు ముక్కు పండుగ మూడు చుట్లు మూడు చుట్లు అలా మూడు చుట్లు
మూడు సార్లు కాల్చి ముంచుతారన్నమాట. ముంచితే ముల్లోకాల అతని ఆత్మ అతని ఆత్మ శాంతిగా ఉంటుందంట.
ఉంటుందన్నమాట. ఇంకేమి ఉండదు.
అతని ఆత్మ ఇక్కడ ఉండదంట, ఇంక వాళ్ళకి ఇబ్బంది ఉండదంట.
అంత మంచి ఔషధం అది.
అలా మనం పిండ ప్రదానం చేస్తాం, కాశీ వెళ్ళి ఎక్కడికో వెళ్ళి గయ వెళ్ళి చేస్తాం, అంటే మన ప్రాసెస్ మనకు ఆ విధానం ఉంది మనకి.
ఇంచుమించి నేను ఒక ఇంచుమించి ఒక ఇరవై మంది పోసాను నేను అలాగా.
కానీ వీళ్ళు కాశీ వెళ్ళరు కదా.
ఇరవై మంది చచ్చిపోతారు చూడు, కాలుష్యాలు అంటించారు కదా, ఇలా పడిపోయి చస్తే అరచుకొని చస్తాడు, అలాగా చస్తాడు.
సో వీళ్ళ వీళ్ళ సాంప్రదాయంలో వీళ్ళ సంస్కృతిలో ఆత్మశాంతి కోసం పిండ ప్రదానం చేయడం అదనమాట.
చచ్చినప్పుడు కాలుష్యాలు అంటించారు చూడు,
ఆ పిండ ప్రదానం కార్యక్రమం వీళ్ళు ఎంత సింపుల్గా చేస్తారు. చూసారా చెట్లతో ఎంత చేస్తున్నారు అంటే అతను చెప్పేది అరవై రకాల మూర్ఛలు. ఆ మూర్ఛ వల్ల చనిపోతారు ఒక్కొక్కసారి. వాళ్ళకి ఏంటంటే చనిపోయేదాకా చా తగ్గదు ఇంకా. అది ఫిట్స్ అంటాం కదా, ఎపిలిప్సీ,
పిలిచి ఉంటాడు.
హిస్టీరియా, ఏ పేర్లు పెడతాం అనుకోండి. అసలు న్యూరలాజికల్ ప్రాబ్లం అది, శాశ్వతంగా మందులు లేవు. ఇతను చెప్పేది ఏంటంటే ఈ చెక్క ఈ చెక్క తీసుకెళ్ళి రసం తీసి గ్లాసులో పోసి, కత్తి ఉంది కదా, నేను ముక్క కాల్చి వేయాలని ఈ కత్తి ఈ కత్తి కాల్చి అందులో ముంచాలి, మళ్ళీ ఎర్ర కాల్చి అందులో ముంచాలి, మళ్ళీ ఎర్ర కాల్చి అందులో ముంచాలి. మూడు సార్లు ముంచితే ఏమవుద్దంటే ఆ రసం వేడెక్కుద్ది, అది బాయిల్ అవుద్ది అన్నమాట. దీని తాలూకు స్వభావం కూడా దానికి వెళ్తుంది.
సో అది ఒక్కసారి తీసుకుంటే మూర్ఛ శాస్త్రం పోద్దని చెప్తున్నాడు. మనం మూర్ఛ వస్తే తాళాలు ఇస్తాం, ఇనప తాళాలు, అప్పుడు తగ్గుద్ది. ఇది ఇలా వేయడం వల్ల అది బాడీలోకి వెళ్ళి ఇంకెప్పటికీ ఫిట్స్ రాదన్నమాట. సరే, ఎంత సైంటిఫిక్గా ఆలోచించేవాళ్ళు, అలా సైన్స్ మంద
మళ్ళీ రాదు అది.
మళ్ళీ రాదండి జనంలో.
తీసే
అలాగని చెక్క మంచిదని మొత్తం చెక్క తీసాను కూడా చర్చి చర్చి ఇండుకు చెట్టు అంటారు.
ఇందు చెట్టు అంటారు. దీని పిక్కకు అన్ని వాటికి తక్కువనే దీని పిక్కకు రేటు ఉంటుంది అన్నమాట.
పిక్కలు అమ్ముకుంటారు మార్కెట్లో మంచి రేటు.
అమ్ముకుంటాం పిక్కలు.
మనం షుగర్ క్యాట్లకి వాడతాం, మోషన్స్కి చాలా వీడియోలు చేసాం.
అవి ఏం చేస్తాము, ఆవించి ఆవించి పిసుకుతాం పండు. పిసుకు మరి కడుగుతాం కాలక్కడ. కడిగి మరి ఒక సాపరాయి కడో టేకు దగ్గర, నాకు టేకు దగ్గర అనుకో, టేకు కాడ ఆరబెట్టుకుంటాం అన్నమాట. అమ్ముతాం. అన్ని వాటి మీద ఎక్కువ రేటు పిసుకకు. దీని పిక్కు
పిక్క ఎక్కువ రేటు ఇస్తారు వాళ్ళకి. ఎక్కువ రేట్ అంటే ముప్పై రూపాయలు ఎక్కువ రేట్ వాళ్ళకి.
ముప్పై నలభై అలా కొంటారు,
బయట ఏమో మూడు వందల నుంచి వెయ్యి రూపాయలు దాకా అమ్ముతారు.
అమ్ముతాం.
బయట రెండు వేలు అమ్ముతారు. అమెజాన్లో అయితే నాలుగు వేలు అంత ఉంటుంది. యాభై గ్రాముల ప్యాకెట్ ఇస్తాడు, రెండు వందలు మూడు వందలు రేట్ పెడతాడు. పొడి అది కూడా పిక్కలేమి వాళ్ళు. ఆ పొడి ఏమైందో బూడిద ఎవడ తెలుసు, అమెజాన్ ఏడు ఎవరి దగ్గర కొంటాడు, ఏం బూడిద చేసాడు ఎవడ తెలుసు, ఏం పని చేయదు. అమెజాన్లో వైద్యాలు అవ్వవు, సెల్ ఫోన్లో వైద్యాలు అవ్వవు, ఫోన్ కాల్తో వైద్యాలు అవ్వవు, వీడియో కాల్లో ఫోన్లో వైద్యాలు అవ్వవు. వైద్యం కావాలంటే వైద్య దగ్గరికి వెళ్ళాలి. అది పేషెంట్ నడలేని పరిస్థితిలో ఉంటే పేషెంట్ తాలూకు వస్తువో పేషెంట్ ఫోటో ఇప్పుడైతే టెక్నాలజీ అవుతాడు, ఒక వీడియో తీసుకెళ్ళి చూపిస్తే అతని గురించి బాగా తెలిసిన వాళ్ళు అలా చెప్పగలిగితే ఆ రిపోర్ట్లు ఏమి ఉంటే కరెక్ట్గా మందు ఇవ్వగలుగుతారు. తర్వాత పేషెంట్ లేచి నడిచేసి తీసుకొస్తాడు, అప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళచ్చు. చిటికలో డబ్బులు ఉన్నాయి కదా అని చిటికలో అయిపోవాలంటే ఏది అవ్వదు, ఇంకా ముదురుతుంది. తొండ ముదిరి ముదిరి ఊస వెళ్ళినట్టు జబ్బు ముదిరి ప్రాణం తీస్తుంది. ఆషామాషిగా ఉందేమో ఇక్కడ రావడానికి ఓ పెద్ద శిఖరం ఎక్కాం, పెద్ద కొండ ఎక్కాం, ఇంకా ముప్పై వంతు ఎక్కాం, ఇంకా పావంతు ఎక్కాలి. ఆ మ ఆ ముప్పై వంతు మధ్యలో ఉంది ఇది. ఎన్ని గంటలకు బయలుదేరాం? ఆరు గంటలకు బయలుదేరాం. ఆరు గంటలకు బయలుదేరి కింద చూసారు ఎలా ఉందో, దారి తిన్న ఉండదు, ఇలా తుప్పలం తుప్పలం తెలుసు కాబట్టి తీసుకొచ్చే దారి. మనం వెళ్ళిపోమంటే వెళ్ళాం వెనక్కి, ఇక్కడ తెలియదు.
అక్కడ ఏముండి చింతుందో తెలియదు మనకు.
ఇక్కడ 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 పోయే జంతువులు వచ్చి తోకుని దుంపలు తిన్నాయి, తేడాతో మంది తినేస్తాయి.
ఇంకో దుంపలు తిన్నారు జంతువులు.
ఆడి తెలుసు ఎప్పుడు ఉంటాయి ఎప్పుడు వెళ్ళిపోతాయి, ఆ టైం చూసుకుని రావాలి మనం.
అక్కడ జర్రే ముట్టుకుంటుందో పామే ముట్టుకుంటుందో తెలియదు.
పొద్దున్న ఆరుకు బయలుదేరాం, టైం ఎంతందండి? పదకొండు అయింది. అంటే ఆరు గంటల నుంచి బయలుదేరి ఎక్కడ ఆగకుండా నడిచి నడిచి నడుచుకుంటూ వస్తే పదకొండు గంటలకి ఓ మూడు వందలు ఎక్కాం. నాలుగు మొక్కలు కనపడ్డాయి, అంటే అద్భుతమే. ఇక్కడి నుంచి వెనక్కి వెళ్ళాలన్నా నాలుగు గంటలే, ముందుకు వెళ్ళాలన్నా నాలుగు గంటలే, ఎటు వెళ్దాం,
ఎటు వెళ్ళినా అంతే. ఇంకా
ఎటు వెళ్ళినా అంతే. అందుకని వెనక కష్టపడి వచ్చాం కాబట్టి వెనక్కి వెళ్ళాం మనం. ఈ కష్టమో నష్టమో ముందుకే పోదాం అనిపిస్తుంది అనమాట. అంటే అంత కష్టపడితే ఫలితం ఉంటుంది. అదే వైద్యం నేర్చుకోవడం అంటే ఆషామాషి కాదు. ఏదో అన్నీ మీ కళ్ళ ముందు పెట్టేసి వీడియోలోనే ఏంటిది చాలామంది అడుగుతున్నారు, మీరు ఆన్లైన్ క్లాసులు చెప్పచ్చు కదండి. ఆన్లైన్ క్లాసులు ఆన్లైన్ వ్యాపారాలు అవుతాయి కానీ సొంత విషయాలు అవమ్మా. <laughs> ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలంటే కష్టం తెలియాలి. ఆ కష్టపడితేనే ప్రకృతి చెప్పడానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ఎక్కడో కూర్చుని ఫోన్లోని ఇంటర్నెట్లోని పని అయిపోద్ది అంటే ఏమవుతుంది, మన పని అయిపోద్ది. ఈ చెక్క కావాలి, ఇంట్లో కూర్చుంటే రాదు. పోనీ అమెజాన్లో ఆర్డర్ పెట్టు, లేకపోతే ఎక్కడో తెలిసిన షాప్కి వెళ్ళి కొన్నావు, నీకు ఇంత పచ్చి చెక్క ఫ్రెష్గా ఎవడైనా ఇస్తాడా? నువ్వు ఆ అడవికి వెళ్ళి ఆ పక్కన ఎక్కడైనా సీజన్లోనే ఎక్కడైనా ఉంటాయి, ఆ తెలిసిన వాడిని తీసుకెళ్తే చెక్క తీసిస్తాడు. అంతేగాని గుమ్మం దాటకుండా పని అయిపోవాలనుకుంటే మన పని అయిపోతుంది. ఓకే, వైద్యం విలువైంది, డబ్బుతో కొనలేదు, కొన్ని కొనలేం, కొన్నా దొరకవు, అది తెలుసుకోవాలి మనం. నమస్కారం.